Bigg Boss house లో one of the strong contestant గా కొనసాగుతున్న తనుజాకి రోజు రోజు ఫ్యాన్ బేస్ పెరిగిపోతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఆమె హౌస్ లో ఉండే తీరు, హౌస్ మేట్స్ పట్ల చూపించే ప్రేమ, టాస్కులు ఆడే విధానం, మాట్లాడే విధానం ఇవన్నీ కలగబోస్తే గనక బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనుజానే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగానే మరొకసారి తనుజ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ కోసం హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఎంత ఇబ్బంది పడతారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగానే బ్రేక్ఫాస్ట్ కొంచెమే చేసుకుంటారు, అది కూడా హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ సరిపోయేలాగా. ఇక ఇందులో భాగంగా తనుజ అయితే గనక అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా లైవ్ లో బ్రేక్ఫాస్ట్ కూర్చొని తింటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, నాకు అసలు ఈ బ్రేక్ఫాస్ట్ సరిపోదబ్బా, చాలా ఆకలేస్తుంది ఈ 2 రోజుల నుంచి, అందులోనూ ఈ రోజు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఒకటి పెడతారు, సో టిఫిన్ బాగా తినాలి, ఎప్పుడో మళ్ళీ సాయంత్రం ఎప్పుడో తింటాం మనం లంచ్. అంటలోగా మరి ఇంకోటి దోశ అడిగి ఎంచుకోలేకపోయావా దివ్యానంటే దివ్య మస్ట్ అండ్ should గా చెప్పేసిందబ్బా, మనిషికి 2 దోశలు మాత్రమే అని చెప్పేసి అంటే సరే అయితే నా దోశ ఒకటి నువ్వు తిను, ఒకటి నేను తింటాను అంటూ తనూజ అంటే అబ్బా వద్దబ్బా నువ్వు తిను, ముందు నీకు ప్రోటీన్ ముఖ్యం, మొన్న చూడు ఎలా కళ్ళు తిరిగి పడిపోయావంటూ పవన్ కళ్యాణ్ శ్రద్ధగా చూపించి మాట్లాడుతుంటే తనూజ అంటుంది, నాకు ప్రోటీన్ పౌడర్ ఉంది పవన్ కళ్యాణ్, అది కలుపుకొని తాగుతానులే అంటూ మొత్తం తనూజ బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉందో అది పవన్ కళ్యాణ్కి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే గనక హౌస్లోని బ్రేక్ఫాస్ట్ అనేది బిగ్ బాస్ హౌస్లో దొరకడం అనేది చాలా కష్టం. అలాంటిది తనకొచ్చిన కోటాను పవన్ కళ్యాణ్కి ఆకలి వేస్తుందని చెప్పి సాక్రిఫైస్ చేసింది. విన్నర్ అయ్యే క్వాలిటీస్కి ఇవే కదా లక్షణాలు ఉండాలి. మరి మీరేమంటారు? తనుజ యొక్క గొప్ప మనసుపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.